హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగదాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అందరూ ఇంట్లో అందరూ నీ కూతురే నీ కూతురే అనేసి అంటూ ఉంటే ఆ బాధనైతే తట్టుకోలేకపోతుందన్నమాట. ఎందుకంటే సుహాసిని కూతుర్ని నా కూతురు అనేసి ఎలా ఒప్పుకోవాలి నేను అనేసి ఆలోచిస్తూ ఆలోచిస్తూ చాలా అంటే చాలా గదిలో ఏడుస్తూ, అంటే దీన్ని నా కూతురని ఎలా ఒప్పుకోవాలి, కాబట్టి ఇంట్లో నా అందరి ముందు దోషిలాగా నేను నించునేదానికంటే నేను నిజం చెప్పడమే బెస్ట్ అనేసి ఆలోచిస్తూ అలా శ్రీవల్లినైతే లాక్కొచ్చేసి అలా తోసేస్తుందనమాట. సుధాకర్ కాళ్ళ దగ్గర తోసేగానే, ఎందుకు ఆ అమ్మాయిని ఎందుకు అలా తోసేస్తున్నావు అనేసి అంటూ ఉంటే, ఎందుకంటే ఇది నా కూతురు అనేసి అంటూ ఉన్నారు కదా అనేసి వైజయంతి అంటుందన్నమాట. ఆ మాటలకైతే సుధాకర్, మరి నీ కూతుర్ని నీ కూతురు అనక ఇంకెవరు కూతురు అని అంటారు అనేసి అంటున్నారనమాట. నా కూతురని ఎలా చెప్పగలరు మీరు అనేసి అంటూ ఉంటే అప్పుడే సుధాకర్కి కోపం వచ్చేసి, మరి నీ కూతురు కాకపోతే నువ్వు అనాథాశ్రమంలో ఎందుకు చేర్పించావు అనేసి అడుగుతాడనమాట. సుధాకర్ మాటలకైతే వైజయంతి ఒకటే జవాబిస్తుందనమాట. ఇది నా కూతురు కాదు అనేదానికి ఏమబ్బా అంటే దీన్ని ఎందుకు నేను చేర్పించాను అనేసి అంటే, ఇది నీ మొదటి భార్య సుహాసిని కూతురు, నీ కన్న పేగు నీ కన్న రక్తం పంచుకో పుట్టిన కూతురు అనేసి సుధాకర్ని అనగానే సుధాకర్ అయితే షాక్ అయిపోతాడనమాట. ఎందుకంటే ఇంతవరకు ఎన్ని రోజులైనా కూడా కేదార్ ఒక్కడే కొడుకు అనేసి, సుహాసినికి ఒక్కడే కొడుకు అనేసి అనుకుంటూ ఉంటాడనమాట. ఇప్పుడు శ్రీవల్లి కూడా సుహాసిని కూతురు అనేసి తెలిసేసరికి సుధాకర్ అయితే షాక్లో ఉండిపోతాడనమాట. అప్పుడే వైజయంతి, మీరు ఇన్ని రోజులు అనుకుంటున్నట్టు నా కూతురు నా కూతురు అంటున్నారు కదా, నా కూతురు కాదు, ఆ సుహాసిని పేగు తెంచుకుని పుట్టిన సుహాసిని కూతురు ఈ శ్రీవల్లి, ఆ కేదార్కి చెల్లెలు, సొంత చెల్లెలు అనేసి అనగానే కేదార్ మొహంలోన చాలా అంటే చాలా సంతోషం విరబోస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ శ్రీవల్లి మాత్రం కన్నీళ్లతోన ఆశ్చర్యంతో ఒకవైపు ఆనందం, ఇంకోవైపు ఆ సుహాసిని ఎవరు అన్న బాధ అన్నమాట. ఆ బాధతో కూడిన శ్రీవల్లి బాధ అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.